హాయ్ అండి, welcome to Story Book Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డాడ్, ఏంటి మీరు నాకు thanks చెప్పడం ఏంటి? ప్లీజ్ అలా అనకండి, నాకు ఏదోలా ఉంది. నాకు ఒక మాట ఇస్తావా సామ్రాట్? ఏంటి డాడ్? ఇప్పుడు నేను ఉన్న బిజీలో ఖుషిని చూసుకోలేకపోవచ్చు. మీ అమ్మ మీద గౌరవంతో గౌరవంతో మీదికి సంతోషంగా మాత్రం ఉండగలదు. అందుకే నువ్వు తనని జాగ్రత్తగా చూసుకుంటావా? నాకు తెలుసు నువ్వు ఎంసెట్కి ప్రిపేర్ అవుతున్నావు అని. కానీ నాకు వేరే దారి లేదు. ప్లీజ్ తనని జాగ్రత్తగా చూసుకుంటావా? డాడ్, ఏంటిది? మీరు ఆర్డర్ వేయాలి కానీ రిక్వెస్ట్ చేస్తారా? నేను ఖుషిని చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. మీరేం దిగులు పడకండి అని మాటిచ్చాడు తండ్రికి. కొడుకు నుదుటి మీద ముద్దు పెట్టి చాలు నాన్న, ఈ మాట చాలు అని సంతోషంగా చెప్పారు డాడ్. అత్తయ్య మామయ్య ఎప్పుడు చనిపోయారు? ఈ మధ్యే చనిపోయారురా, తను భయపడుతూ ఒక్కతే ఉంటుందని తీసుకొచ్చాను అని చెప్పాడు ఖుషి. బాబాయ్ మేనత్తల గురించి చెప్పడం ఇష్టం లేక. ఖుషి పే పేరెంట్స్ చనిపోయారని తెలియగానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ ఇప్పుడు ఏడిస్తే తనని చూసి తండ్రి కూడా బాధపడతాడని తెలిసి తనని తీసుకొచ్చి మంచి పని చేశారు డాడ్. తనని మనం జాగ్రత్తగా చూసుకుందాం అని చెప్పిన కొడుకు వైపు మురిపెంగా చూశారు సుదర్శన్ గారు. సామ్రాట్ని దగ్గరికి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టి చదువుకో చదువుకోపో నాన్నా అని చెంపనిమిరి అక్కడి నుండి వెళ్ళిపోయారు. సామ్రాట్ కూడా తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఖుషి ఒక్కసారిగా నిద్రలో ఉలిక్కిపడి లేచి కూర్చుంది. చుట్టూ చూస్తూ భయంగా అనిపించింది. బెడ్ దిగి రూమ్ రూమ్ డోర్ తెరిచి బయటకు వచ్చింది. సుదర్శన్ వాళ్ళు వచ్చినట్టు తనకి తెలియకపోవడంతో సామ్రాట్ రూమ్ రూమ్ దగ్గరికి వెళ్ళి మెల్లగా డోర్ తెరిచి చూస్తుంది. సామ్రాట్ సామ్రాట్ స్టడీ టేబుల్ దగ్గర కూర్చొని చదువుకుంటూ కూర్చున్నాడు. డోర్ సౌండ్ వినిపించడంతో అటువైపు చూసిన అతనికి ఖుషి కనిపించడంతో ఏం కావాలి అన్నట్టుగా చూశాడు. ఏం లేదు అన్నట్టుగా అడ్డంగా తలూపి తన రూమ్కి వెళ్ళిపోయింది. సామ్రాట్ భుజాలు ఎగరేసి బుక్లో తలపెట్టాడు. మళ్ళీ రెండు నిమిషాలకి వచ్చిన ఖుషిని చూసి ఏంటి అని అడిగాడు. మళ్ళీ ఏం లేదన్నట్టుగా భయంతో రూమ్ దాటబోయిన తన చేతిని పట్టుకున్నాడు సామ్రాట్. భయంగా అతని వైపు చూసింది. ఎందుకు ఇలా వచ్చి మళ్ళీ భయంతో అలా వెళ్ళిపోతున్నావు అని అడిగాడు. అంటే అది అని భయపడుతున్న తనని చూసి నేనేమన్ను కానీ చెప్పు అన్నాడు లాలనగా. ఆ రూమ్లో భయంగా ఉంది బాబా, అందుకే ఇక్కడికి వచ్చాను. ఈ ఇక్కడ పడుకోవచ్చా అంది అమాయకంగా. సరే భయపడకుండా ఇక్కడే పడుకో అని తన్ని బెడ్ మీద పడుకోబెట్టి దుప్పటి కప్పి సగం వరకు డోర్ వేసి మళ్ళీ స్టడీ టేబుల్ దగ్గరకు వెళ్ళి చదువుకోవడంలో పడిపోయాడు. అతన్ని చూసి ధైర్యం రావడంతో మెల్లగా నిద్రలోకి జారుకుంది. గతం కళ్ళ ముందు మెదిలేసరికి వస్తున్న కన్నీటిని తుడుచుకొని ఈసారి నిద్రలోకి జారుకుంది. సూర్యుడు అస్తమించే సమయానికి ఇంటికి వచ్చిన నిషి రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద పడుకున్న ఖుషి వైపు చూస్తూనే వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి తన దగ్గరికి వెళ్ళింది. ఖుషి అని పిలిచింది. తన చెవికి ఏమాత్రం చేరలేదు నిషి పిలుపు. ఖుషి లే అంటూ తన చేతిని పట్టుకోగానే వేడిగా తగిలింది ఆమె చేతికి. ఖుషి ఖుషి అంటూ కంగారుగా తన్ని చెంపల మీద చిన్నగా తట్టింది. ఎక్కడో చిన్న చిన్న లోగొంతులో ఊ అని అనగలిగింది అంతే. వెంటనే నిషి కిందకు వెళ్ళి అత్తయ్య అని అరిచింది. ఏంటి ఖుషిని పిలుచుకుని రమ్మంటే ఒక్కదానివే వచ్చావేంటి? కిచెన్లో నుండి వస్తూ అంది మీనాక్షి గారు. అత్తయ్య, ఖుషికి ఫీవర్ వచ్చింది. ఏంటి ఫీవర్ వచ్చిందా అని అంది కంగారుగా. అవునత్తయ్య, నువ్వు డాక్టర్కి ఫోన్ చేయి, నేను ఖుషి దగ్గరికి వెళ్తాను అని ఒక బౌల్లో నీళ్లు క్లాత్ తీసుకుని రూమ్కి వెళ్ళింది. నీళ్ళల్లో క్లాత్ని ముంచి గట్టిగా పిండి బెడ్ మీద కూర్చుని నుదుటి మీద ఆ క్లాత్ పెట్టింది. అత్తయ్య, డాక్టర్కి ఫోన్ చేశాను, వస్తున్నారు అంటూ ఖుషీకి ఇంకోవైపు కూర్చుంది. నాకు ఏం తోచడం లేదు, ఎంతమంది కళ్ళు పడ్డాయో బిడ్డ మీద అని బాధపడింది ఆవిడ. అత్తయ్య, ఏం కాదు బాధపడకు, ఖుషీకి మంచి నార్మల్ ఖుషీకి వచ్చింది నార్మల్ ఫీవర్నే కదా అని ధైర్యం చెప్పింది. మీ మామయ్యకి తెలిస్తే ఎంత బాధపడతారో, అసలే తల్లిదండ్రి లేని పిల్ల. అయితే మామయ్యకి ఇంటికి వచ్చాకే చెప్పాలి అత్తయ్య. ఉమ్, బావ ఇంట్లోనే ఉన్నాడా? ఉన్నాడు, వర్క్ ఉంది, డిస్టర్బ్ చేయొద్దని చెప్పాడు. కొంచెం వాడిని పిలవ్వే, నాకు ధైర్యంగా ఉంటుంది. అలాగే అత్తయ్య అని సామ్రాట్ రూమ్కి వెళ్ళింది. బావా అంటూ లోపలికి వచ్చి నిషిని ఏంటన్నట్టు చూశాడు. బావా, ఖుషికి ఫీవర్గా ఉంది, ఒకసారి రా. ఫీవర్ వస్తే రమ్మనాల్సింది డాక్టర్ని, నన్ను కాదు అన్నాడు రెక్లెస్గా. అత్తయ్య భయపడుతుంది బాబా, తన కోసమైనా రా అని చెప్పి వెళ్ళిపోయింది. తల్లి కోసమని చెప్పేసరికి ల్యాప్టాప్ క్లోజ్ చేసి ఖుషి రూమ్కి వెళ్ళాడు. ఇంతలో డాక్టర్ సుహాస్ ఒకేసారి రావడంతో ఆవిడ రావడానికి కారణం అడిగాడు అతను. మీ ఇంట్లో కుషిత అనే అమ్మాయికి ఫీవర్ వచ్చిందంట కదా, తనని చెక్ చేయడానికి వచ్చాను అని ఆవిడ చెప్పడంతో కంగారుగా ఖుషి దగ్గరకు వెళ్ళబోతూ ఆగి డాక్టర్ని తీసుకెళ్లాడు. సుహాస్ లోపలికి వెళ్ళేసరికి ఖుషికి ఇరువైపులా నిషి, మీనాక్షి గారు కూర్చుంటే అదే రూమ్లో సోఫాలో ఫోన్ చూసుకుంటూ కనిపించాడు సామ్రాట్. అమ్మా, డాక్టర్ వచ్చారు అని చెప్పడంతో నిషి, మీనాక్షి గారు లేచారు. లోపలికి వచ్చిన డాక్టర్ ఖుషి దగ్గరికి వెళ్ళి ఫీవర్ ఎప్పుడొచ్చింది అని అడిగింది చెక్ చేస్తూనే. ఇందాక నేను వచ్చి చూసేసరికి జ్వరం ఉంది డాక్టర్, వెంటనే మీకు ఫోన్ చేశాను అని చెప్పింది నిషి. డాక్టర్ తన్ని చెక్ చేసి ఈ ప్రెషర్ వల్ల ఫీవర్ వచ్చింది, వన్ డే రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, తను లేచాక జ్యూస్ కానీ జావా కానీ ఏదైనా తాగించండి, ట్యాబ్లెట్స్ రాసిస్తాను వాడండి అని ట్యాబ్లెట్స్ రాసిచ్చి వెళ్ళిపోయింది. ముగ్గురు తన చుట్టూ కూర్చుంటే అతనికి సంబంధమే లేనట్టు ఫోన్లో గేమ్ ఆడుకుంటున్నాడు సామ్రాట్. సుహా, ట్యాబ్లెట్స్ తీసుకురా, ఆల్రెడీ ఆన్లైన్లో పెట్టానమ్మా, వాళ్ళే తీసుకొస్తారు. అరగంటకి కళ్ళు తెరిచిన ఖుషిని చూసి నిషి వెళ్ళి జ్యూస్ తీసుకురా అని తనని పి ని పంపించి ఎలా ఉందే అని అడిగింది ఆప్యాయంగా. బాగున్నా అన్నట్టు కళ్ళు ఆర్పి మెల్లగా లేవబోతుండగా సుహాస్ తన్ని పట్టుకొని లేపి వెనక పిల్లో సపోర్ట్ పెట్టి కూర్చోబెట్టి తన పక్కన కూర్చున్నాడు. కాళ్ళు నొప్పులుగా ఉన్నాయా అని అడిగాడు మెల్లగా తల్లికి వినిపించకుండా. అవునన్నట్లు చిన్నగా తలూపింది. నేను కాళ్ళు పడతాను, కాస్త రిలాక్స్గా ఉంటుంది అంటూ లేవబోతున్న అతన్ని ఆపింది ఖుషి. వద్దు సుహా. ఎందుకొద్దు? నోరు మూసుకొని సైలెంట్గా కూర్చో అని ప్రేమగా కసిరి తన కాళ్ళ దగ్గర కూర్చొని పాదాలు ఒళ్ళో పెట్టుకొని నొక్కడం మొదలుపెట్టాడు. నిషి జ్యూస్ తీసుకొని రావడంతో మీనాక్షి గారు గ్లాస్ తీసుకుని తాగించబోయారు. వద్దత్తయ్యా అంది మొహం ఏదోలా పెట్టి. వద్దంటే ఎలాగే, కొంచెం తాగు, టాబ్లెట్స్ వేసుకోవాలి కదా అని మెల్లగా తాగించారు. సగం గ్లాస్ తాగిన తనకి ఇంకా తాగాలి అనిపించక అనిపించక వద్దని చెప్పేసరికి గ్లాస్ పక్కన పెట్టేసింది ఆవిడ. టాబ్లెట్స్ రావడంతో సుహాస్ కిందికి వెళ్ళి తీసుకొచ్చి అతనే టాబ్లెట్ వేసి నీళ్లు తాగించాడు. ఇంటికి వచ్చిన సుదర్శన్ గారికి హాల్లో ఎవరూ కనిపించకపోవడంతో మీనా అని పిలిచినట్టు అరిచారు. భర్త పిలుపుకి కిందికి వెళ్ళిన మీనాక్షి గారు విషయం చెప్పడంతో పరుగున మేనకోడలి దగ్గరకు వెళ్లారు ఆయన. ఖుషి అంటూ తన పక్కన కూర్చొని ఇప్పుడు ఎలా ఉంది, సడన్గా ఈ జ్వరమేంటి అన్నారు బాధగా. అయ్యో మామయ్య, నాకేం కాలేదు, మీరు ఏడవకండి, అయినా ఇది చిన్న ఫీవర్నే కదా అంది నీరసంగా. డాక్టర్కి చూపించారా? వచ్చారు మామయ్య, నార్మల్ ఫీవర్ అని చెప్పారు, ప్రాబ్లం ఏం లేదని చెప్పి టాబ్లెట్స్ రాశారు. సుదర్శన్ గారు తన తల నిమురుతూ దగ్గరికి తీసుకున్నారు. అక్కడికి వచ్చిన మీనాక్షి గారు తన కళ్ళల్లో నీళ్లు చూసి ఏమైంది, కన్నీళ్ళేంటి అంది కంగారుగా. అందరూ కంగారుగా తన వైపు చూశారు, సామ్రాట్ తప్ప. ఇంతమంది ప్రేమని దూరం చేసుకున్న నేను దురదృష్టవంతురాలిని కదా. పూడుకుపోయిన గొంతుతో నువ్వు దురదృష్టవంతురాలివి ఎందుకవుతావురా, నువ్వు దూరంగా ఉన్నా ఎప్పుడూ మా మనసులోనే ఉంటావు అంటూ తన కన్నీళ్లు తుడిచి దగ్గరికి తీసుకున్నారు. అదంతా చూసి సామ్రాట్ విసుగ్గా అక్కడి నుండి అతని రూమ్కి వెళ్ళిపోయాడు. అది ఎవరూ గమనించకపోయినా సుహాస్ గమనించాడు. అందరూ బాధపడటం చూసిన ఈ తన బాధను కంట్రోల్ చేసుకుని మామయ్య వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అని చెప్పింది. లేదురా, నిన్ను వదిలి ఒక్క నిమిషం కూడా వెళ్ళను అన్నారు ఆయన బాధగా. మామయ్య నేను ఇప్పుడు బాగానే ఉన్నాను, కావాలంటే ఫ్రెష్ అయ్యాక రండి అని చెప్పడంతో సరేనని తన నుదుటి మీద ముద్దు పెట్టి వెళ్ళిపోయారు. సుదర్శన్ గారికి ఏం కావాలో చూడటానికి మీనాక్షి గారు వెళ్తే అక్కడ తన కాళ్ళు సుహాస్ నొక్కుతుంటే తన పక్కన కూర్చుని బోర్ కొట్టకుండా ముచ్చట్లు పెట్టింది నిషి. ఇంకా చాలులే సుహా. ఏం చాలే, ఇరవై ఐదు అంతస్తులు పదిసార్లు ఎక్కి దిగా, కొంచెం కూడా తెలివి లేకుండా ఎవరు ఏం చెప్పినా చేస్తావా? అయినా దాన్ని పనిష్మెంట్ అంటారా అన్నాడు సీరియస్గా. ఎవరో చెప్తే నేను చేయలేదు సుహా, ఒక బాస్గా మీ అన్నయ్య పనిష్మెంట్ ఇస్తే ఎంప్లాయీగా నేను చేశానంతే. ఇద్దరి మాటలు అర్థం కాక ఏమైంది అసలు, ఖుషి అన్ని ఫ్లోర్స్ స్టెప్స్ ఎక్కి దిగడం ఏంటి అంది అయోమయంగా.